హాయ్ అండి, అందరికి నమస్తే, జై శ్రీరామ్. అయితే రేపు ఈద్ కదా, ఇలా రంజాన్ కదా. అయితే ఈరోజు మా బాబా వచ్చేసి నాకు డబ్బులు ఇచ్చిండు. డబ్బులు ఇచ్చి "ఓ, ఇది నీ గిఫ్ట్" అని అంటే, నేనంటే గిఫ్ట్ అంటే ఏంది సార్ అంటే, హదియా హదియా అన్నాడు. అయితే నేను 2018లో వచ్చిన ఇక్కడికి. 2018 నుంచి ఇప్పటి వరకు నేను మూడు జాగాలు చేంజ్ అయినా, మూడు జాగాలలో ఒక్కళ్ళు కూడా ఒక్క రూపాయి హదియా ఇయ్యలే. ఇగో నీకు హదియా అని పని చేయించుకున్నారు, అన్నీ చేయించుకున్నారు, కానీ ఒక్క రూపాయి హదియా ఇయ్యలే. ఫస్ట్ టైం మా బాబా చెప్తే, బాబాయ్ నువ్వు ఫస్ట్ టైం ఇస్తున్నావు ఇవి హదియా, నాకు ఇంతవరకు ఎవరు ఇవ్వలేరంటే, లేదు లేదు, you good good man అనుకుంటా ఇచ్చిండు. మీకు చూపెడతా ఉండండి. ఇస్తున్నాయా? 200 రియాళ్ళు నాకు ఇచ్చిండు. మన 200 రియాళ్ళు అంటే ఏం లేదన్నా 4500, ఇంటికాడి 4500 రూపాయలు అవుతాయి. దానిలో ప్రతి ఒక్కళ్ళు డ్రైవర్లకి హదియాలు అనుకుంటే ఇస్తారు కవర్లో పెట్టుకుంటా. ఈ మావాడు డైరెక్ట్ ఇచ్చేసిండు నాకు ఈ 200 హదియా అని. మీకు వాళ్ళకన్నా మీకు ఎంత ఇచ్చారు ఒకసారి కామెంట్లో మెసేజ్ చేయరు. మీకు ఎన్ని ఇచ్చారు, మీ కఫీలు ఎంత ఇచ్చారు, మీ బాబాలు ఎంతమంది ఎన్ని పైసలు ఇచ్చారు అని. సరేనా? జై శ్రీ.